హాయ్ అన్న,
ఇప్పుడు అల్లు అర్జున్ గురించి వస్తున్న ఇష్యూస్, థియేటర్ దగ్గర ఒక అమ్మాయి చనిపోవడం, దీనిపైన మీకు ఏమనిపిస్తుంది? ఆయన మళ్ళీ బెయిల్ రద్దు చేసి స్టేషన్కి పిలిపించారు కదా, రాజకీయ పరంగా ఇది వేడెక్కింది. ఇది రాజకీయం అంటారా, రియల్గా ఆ పిల్లోడి కోసం చేస్తున్నది అంటారా గవర్నమెంట్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ముమ్మాటికి రాజకీయం అండి. ఇది పిల్ల ఆ పిల్లగాడి కోసం చేసే ఉంటే జరిగిన సంఘటన ఎప్పుడు, వీళ్ళు వా అబ్బాయిని వా అబ్బాయి కోసం కుటుంబం కోసం ఈ చేస్తున్న రాజకీయం ఎప్పుడు? ఒకసారి మనం పూర్తిగా దీన్ని అధ్యయనం చేస్తే ఆ ఘటన జరిగి ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు స్పందించింది లేదు, ఒకరిద్దరు తప్ప. ఈరోజు ఈ విషయం అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు ఆ పాపను ఆ ఆ అమ్మాయిని ఎందుకు చూడడానికి పోలేదు, ఆ బాబుని ఎందుకు చూడడానికి పోలేదు? కేవలం ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు వెళ్ళిండు? ఎందుకంటే అతని మంత్రి పదవి కాపాడుకోవడానికే ఆ ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఆయన సినిమాటోగ్రఫీగా మంత్రిగా ఉన్నాడు. అందుకే అతను ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ చేతులు దులుపుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో అది ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఇప్పుడు సినీ పెద్దలందరూ ఇప్పటి వరకు శ్రీతేజ్ ఆ పిల్లోడి హాస్పిటల్ ఉంటే ఎవరు వెళ్ళలేదు, ఒక జగపతి బాబు తప్ప. ఈరోజు దిల్ రాజు వీళ్ళందరూ చూడనీకి వెళ్ళి బాధ్యత మాదే అంటున్నారు. అంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పెట్టాకే వీళ్ళు వెళ్ళారు, అంతమందికి వెళ్ళలేదు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటండి, ఒకటి ఇష్యూ జరుగుతుంది, అల్లు అర్జున్ పైన ఒకటి కేసు ఉంది. ఇప్పుడు అది కేసు పెట్టారు, అది అక్రమ కేసు అని అందరికీ తెలుసు. ఆ ఒక కేసు జరుగుతుండగా దానిలో సినీ ప్రముఖులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు వెళ్ళి ఇదాన్ని రాజకీయం చేయొద్దనే కదా ఉద్దేశంతో వాళ్ళు ఇరవై ఐదు లక్షలు మానవతా దృక్పథంతో అతను స్పందించి అల్లు అర్జున్ ఇచ్చింది.
ఇరవై ఐదు లక్షలు ఇస్తే సరిపోద్ది హాస్పిటల్? ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ ఇన్ని రోజులైంది, ఆ ట్రీట్మెంట్ ఖర్చు ఎంత అవుద్ది అనుకుంటారు మీరు?
ఇప్పుడు దానిలో స్పష్టంగా చెప్పాడు, అతని ఖర్చు అంతా మేము భరించుకుంటాము, అతన్ని ఒకసారి ఒక నాలుగైదు రోజుల తర్వాత వెళ్ళి కూడా మేము చూస్తామని కూడా దానిలో స్పష్టంగా చెప్పారు. వీళ్ళు అంతలోనే నాలుగైదు రోజులు కాకముందే దీన్ని రాజకీయ కోణంగా చేస్తూ ఇంత ఇంత హడావిడి చేస్తూ రాజకీయం చేస్తున్నారని మనం అర్థమవుతుంది కదా మనకు.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆ రోజు రేవతి అనే అమ్మాయి చనిపోయింది కదా, ఆవిడ చనిపోతానే మరుసటి రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి వచ్చింటే బాగుండని కొంతమంది అంటారు. మరి అల్లు అర్జున్ గారు వెళ్ళలేదు కదా, దానిపైన మీరు ఏం చెప్తారు?
అదే అండి, ఆయనకు చనిపోయిన మరుసటి రోజే అతనికి తెలిసిన తర్వాతనే కదా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాను, చాలా బాధాకరంగా ఉంది చనిపోవడం అని పూర్తి వివరంగా చెప్పడం కూడా జరిగింది. అతను నాలుగు రోజుల తర్వాత వెళ్తానని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పటి వరకు వెళ్ళలేదు అల్లు అర్జున్ గారు. ఈ ఇష్యూ వచ్చాక అల్లు అరవింద్ గారు వెళ్ళారు తప్పితే అంత ముందుకైతే అల్లు అరవింద్ గారు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లాన్ని పలకరియడం, చూడడం, ఆ బాధ్యతలు ఏం తీసుకున్నట్టేం కనపడలే.
ఒకటండి, అదే మేము చెప్పేది కూడా అదే, ఇంతమంది ఇంత రాజకీయం చేస్తుంటే ఒక సినిమా హీరో అతని అతని ఇమేజ్ని మొత్తం డ్యామేజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇంత అతని ఇంటిపైన కాంగ్రెస్ నాయకులు ఎంత దాడి చేశారో అందరూ చూస్తూనే ఉన్నారు. అతను మొక్కలు పగలగొట్టడం, వాళ్ళ ఇంటి వాళ్ళ బౌన్సర్ల పైన దాడి చేయడము, ఇలాంటి సమయంలో ఇలాంటి పరామర్శ కూడా తగదనే అతను భావిస్తున్నాడు. ఎందుకనంటే దాన్ని ఇంకా పెద్ద రాజకీయం చేసి లబ్ధి పొందే ప్రయత్నం మా హీరో ఎప్పటికి కూడా చేయడు.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇప్పుడు కోట్లకు దీళ్ళకు ఇంత ఖర్చు పెట్టుకునే బదులు అదే ఫస్టే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లోని చూసి పరామర్శించి నేనున్నానని మాటలతో కాకుండా డబ్బు రూపంలో హాస్పిటల్ వాళ్ళకి చెప్పి ఇదంతా చేసింటే బాగుండు అని కొంతమంది అంటారు. ఇవన్నీ ఏం చేయలేదు కదా, అంటే మానవతా దృక్పథంగా ఆయన ఏం చేయలేదని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
అవునన్నా, ఒకటి ఒక ప్రతి ఒక్కరి మనం దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఈరోజు మనము చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు జరిగిన సంఘటన ఏంటిది, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఒకవైపు మనం చనిపోయిన అమ్మాయి తరఫున కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎంతైనా. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు లేని పిల్లలు మద్యం తాగడం, సిగరెట్ తాగడము, ఇంకొకటి చేయడము హానికరం అని చెప్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు లేని పిల్లలను సినిమా థియేటర్లకు ఎందుకు అనుమతిస్తున్నారు ఈ రాజకీయ నాయకులు? అసలు సినిమా రిలీజ్ అయిన ఒకటి రెండు రోజుల్లోనే ఎందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? నాలుగు రోజులు అయితే అందరూ కూడా ఆరాంగా ప్రశాంతంగా చూడొచ్చు కదా. ఎంత తల్లిదండ్రుల నిర్లక్ష్యం లేదంటారు దీనిలో?
సరే, ఇప్పుడు సినిమా రిలీజ్ అయిందనుకో, జనాలు ఒక రెండు రోజులు నాలుగు రోజులు లేట్ అయితే చూడొచ్చు అనుకోకుండా ఎందుకు ఎగబడతారంటావు?
జనాలు అనేది వేరండి, జనాలు ఎగబడచ్చు, వాళ్ళది ఏమన్నా చేయొచ్చు. కాకపోతే మరి చిన్న పిల్లల్ని, నాలుగు సంవత్సరాల పిల్లల్ని, ఐదు సంవత్సరాల పిల్లల్ని పట్టుకోపోయి సినిమాలు చూడడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి?
అంటే ఈ ఇష్యూలో అల్లు అర్జున్ గారిది ఏ తప్పు లేదంటారా?
అల్లు
పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎలాగైనా.
ఒకటండి, అల్లు అర్జున్ది తప్పు లేదా అని ఎవరు కూడా అనరు. ఎందుకనంటే అది అతను జరుగుద్దని కూడా ఊహించలేదు. ఏది జరుగుద్ది, ఏ సంఘటన నెక్స్ట్ మినిట్ మీరుంటారో నేనుంటారో కూడా ఈరోజు సమాజంలో చెప్పలేని పరిస్థితి. అది అనుకోకుండా జరిగిన సంఘటన, దాన్ని రాద్ధాంతం చేయొద్దు అనేది ఒక అభిమానిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా అతను అతనిది తప్పు ఉండే ఉంటే ఆ తప్పు ఏంటిది అనేది అసెంబ్లీలో చర్చించారు కదా, అతని ఇంటిపైకి దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈరోజు రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందన్న ఉన్నట్ట లేనట్ట?
ఇప్పుడు అల్లు అర్జున్ జైలుకి వెళ్ళొచ్చాక సినీ పెద్దలందరూ వెళ్ళి ఆయన పలకరించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఒకటి ఒప్పుకోవాల్సిన విషయం, ఆయనకు అల్లు అర్జున్కి ఏం కాలేదు, ఇండస్ట్రీ మొత్తం పోయి పలకరించింది. థియేటర్ కాడ ఒక కామన్ లేడీ చనిపోతే ఆవిడ కొడుకు హాస్పిటల్ ఉంటే పలకరింనికి ఏ ఇండస్ట్రీ పెద్ద పోలే, ఈరోజు పోయారు. మరి దీంతో సీఎం చేసింది ఈరోజు యాభై లక్షలు ఇచ్చారు కొద్దిగా ప్రొడ్యూసర్ వాళ్ళు. మరి అంత ముందుకైతే ఏమీ వేయలేదు కదా, ఆ సీఎం చేయబట్టి వచ్చింది కదా ఈ అమౌంట్.
ఒకటండి, డబ్బు ప్రాతిపదికన ఒక ప్రాణాన్ని వెలకట్టలేమండి. ఈరోజు ఈ ఒకటి
హాస్పిటల్కి డబ్బులే కావాలండి, హాస్పిటల్కి మనకు ఖచ్చితంగా డబ్బులే కావాలి.
చెప్పేది ఒకటండి, ఆ అబ్బాయి బాధ్యత ఇండస్ట్రీ వాళ్ళు, ఆ నిర్మాతలు చూసుకుంటారని క్లియర్గా చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఒకటండి, ఈరోజు సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడారని మీరు అంటున్నారు. ఈరోజు మాట్లాడిన సీఎం గారు మరి ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు? ఒక్క ఆటో సినిమా ఆటోగ్రఫీ మంత్రి, ఆయన బాధ్యత ఆయనది ఉంది కాబట్టి ఆయన వెళ్ళి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. మిగిలిన మంత్రివర్గం వాళ్ళ ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళి ఇది పలకరించలేకపోతున్నారు చెప్పండి? సీఎం దృష్టికి వచ్చింది కదా ఈ సమస్య, ఆయన ఎందుకు వెళ్ళి మరి చూడలేకపోతున్నాడు ఆ బాబుని?
ఫైనల్గా బెనిఫిట్స్ వాళ్ళు బంద్ చేయడం మంచిదంటారా కాదంటారా?
ఏది బంద్ చేసినా బంద్ చేయకున్నా ఒకటండి, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలకే సినిమా కానీ ఏదైనా కూడా మనం అలో చేస్తేనే మంచిది. పద్దెనిమిది సంవత్సరాలు లేని పిల్లల్ని కొంతవరకు సినిమాలకు దూరంగా ఉంచడమే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే ఓ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఎంటర్టైన్మెంట్గా ఫ్యామిలీ మొత్తం వెళ్తారు. అప్పుడు పిల్లలు వదిలేసి వెళ్ళలేరు కదా.
ఇంతకుముందు కూడా నేను ఒకటి చెప్పానండి, సినిమా ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత వెళ్తే చాలా బాగుంటుందండి. ఏదో ఫస్ట్ రోజు ఫస్ట్ షో బెనిఫిట్ షో చూడాలి, మా హీరోది ఫస్ట్ టికెట్ నేనే కొనాలని అలాంటి ఒక మితిమీరిన అభిమానంతో ఇలాంటి సంఘటనలు జరిగితే దానికి ఎవరు బాధ్యతలు కాలేరండి.
ఇప్పుడు హీరోల బౌన్సర్లు కూడా ఆడ హీరోలు వస్తుంటే రోడ్డు మీద పోయేటోళ్ళు కూడా పక్కకు దొబ్బడం అలా చేస్తూ ఉన్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్తుంటారు, వీళ్ళు రావడం రాంగ్ కదా.
ఎవరైనా అండి, బౌన్సర్లు కానీ ఎవరైనా కానీ ఇతరుల మీదే చెయ్యేసి దొబ్బడం అది చాలా వరకు తప్పండి. అది అల్లు అర్జున్ బౌన్సర్లు అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా ఒక సామాన్య పౌరుని మీద చెయ్యేసి అధికారం ఎవరికి కూడా లేదండి.
బౌన్సర్లకు మీరు ఏం చెప్తారు?
అది బౌన్సర్లే అంటే బౌన్సర్లే అయినా ఎవరైనా కూడా ఇంకొకరి మీద చెయ్యి తాకే అధికారం ఇంకొకరికి ఎవరికి లేదండి. భార్య ప్రమేయం లేదే భర్త కూడా ముట్టుకోవడానికి లేదని కోర్టు పూర్తి మనకు ఇది సందేశం ఇచ్చింది. అది ఎవరికైనా వర్తిస్తుందండి. ఎవరిని కూడా దొబ్బనికి కానీ టచ్ చేయడానికి కానీ ఎవరికి కూడా లేదు.
ఫైనల్గా శ్రీతేజ కోలుకున్నాక శ్రీతేజ బాధ్యతలన్నీ అల్లు అర్జున్ గారు మీడియా పరంగా నేను చూస్తా అనడం వేరు, చూడడం వేరు. మీరు కదా చెప్పినట్టు ఉంటుంది. ఆయన చూస్తా అన్నాడు కానీ వాళ్ళ నాన్న కూడా చెప్పాడు, ఆయన హాస్పిటల్కి అయ్యే ఫీజు ఇవన్నీ వేరే ఉంటాయి కదా, ట్రీట్మెంట్ క్రిటికల్గా ఉంది కదా, అలా మాటల్లో కాకుండా ప్రాక్టికల్గా చూపిస్తే బాగుంటుంది అని కొంతమంది అంటున్నారు. అల్లు అర్జున్కు మీరేం చెప్తారు?
తప్పకుండా అండి, ఈ గొడవ అనేది కొంచెం సర్దు మనకి నాక వెళ్ళి పరామర్శించాలి తప్పకుండా. ఒక ఒక అభిమాని కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలి. వాళ్ళకు చూసుకోవడమే కాదు, వాళ్ళకు ఈ ఖర్చులు హాస్పిటల్ ఖర్చులు ఎంత అయినాయో అవి మొత్తం చూసుకొని వాళ్ళకు ఇంకొక టూ త్రీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకు ఎంతైనా ఒక కుటుంబ ఒక అమ్మాయి కోల్పోయింది కాబట్టి వాళ్ళకి ఎంతైనా బాధలో ఉంటారు. అలాంటి బాధల్లో నుండి తగిన పారితోషికం వాళ్ళ ఇంటికి ఇవ్వాల్సిందని మేము కూడా కోరుకుంటున్నామండి.
Thank you. Allu Arjun గారు ఇస్తారనుకుంటున్నారా మీరు?
తప్పకుండా ఇస్తాడండి, తప్పకుండా ఇస్తాడని. అందుకే కదా ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మనం ఖర్చుల మందం ఇచ్చిండు. అది అది దాన్ని వేరే కాంపన్సేషన్గా మనం భావించవద్దు. అందుకే ఇరవై ఐదు లక్షలు ఇస్తా అన్నదే దానికోసమే. కానీ వీళ్ళు ఆ ఇరవై ఐదు లక్షలు ఆయన ఇచ్చేదానికంటే ముందే మేము ఇస్తే బెటర్ అని ఈ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి దీన్ని రాజకీయం చేస్తున్నారు.
Okay, thank you.